Praise the Lord. కూడొచ్చినటువంటి సంఘస్థులందరికీ goodfriday శుభాకాంక్షలు. మరి goodfriday శుభ శుక్రవారము. మనము దేవునికి సిలువ వేసి ఆయన చనిపోతుండంటే మనకైతే తెలుసు ఎందుకు చనిపోతుంటే ఏంటన్నది. మరి అన్యులుగా ఉన్నటువంటి మరి ప్రజలకు వీరు ఎర్రితనంగా కనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే చనిపోతుంటే వీళ్ళు ఏంటి శుభ శుక్రవారం అని చెప్తుండ్రు, మంచి రోజు అని చెప్తుండ్రు అని చెప్పేసి వారు అనేకులు వేలన చేసినట్టు కూడా మనము చూస్తున్నాం. అయితే నాకు ఇచ్చినటువంటి మరి యొక్క సిలువలో పలికినటువంటి యేసయ్య మొదటి మాటగా ఏడు మాటలు ఉన్నప్పుడు అందులో ప్రాముఖ్యమైనటువంటి మరి ముఖ్యంగా అతి ప్రాముఖ్యమైనటువంటి మాట ముందుగా ఆ మాటని ఎవరైనా చదవండి. మనం పుట్టినప్పుడు చిన్నపిల్లలుగా మన పిల్లలు ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు మొదటి మాటలు చాలా ముద్దుగా ఇంపుగా వినడానికి మనం ఎంతో సంతోషిస్తాం. వాటిని అవసరమైతే రికార్డ్ చేసుకొని కూడా వినడానికి అవకాశం ఉంది. మరి చివరగా చనిపోతున్నప్పుడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మన పెద్దలు మన పితరులు మనకి చెప్తున్నారు. అవి ఏంటంటే ముఖ్యమైనవి, అతి ప్రాముఖ్యమైనవి, చివరగా చెప్పే మాటలు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. అది ఆస్తి విషయాలే కానీ మనకి ఇంకేదైనా సలహాలు చెప్పడం కోసం కానీ చెప్పినప్పుడు అవి చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంటాయి. అందులో ఈ ఏడు మాటలు యేసయ్య మాట్లాడినప్పుడు మొదటిగా మాట్లాడిన మాట ఇంకా చాలా ప్రాముఖ్యంగా ఉన్నది. ఎందుకంటే తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. ఒకటి సంఘంగా మిమ్మల్ని మీరు అడుగుతున్నాను, వారికి తెలుసా తెలియదా? మీరు ఒకటి చెప్పండి ఈ మాట. వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుసా తెలియదా? తెలిసే చేస్తున్న వాది తప్పు. ఎందుకంటే యేసయ్య మరి అబద్ధం ఆడినట్టు అవుతుంది. మరి ఇక్కడ తెలిసే చేస్తున్నారంటే యేసయ్య మాట్లాడింది అబద్ధమే కదా, యేసయ్య అబద్ధం ఆడాడు కదా. ఏమన్నాడు ఇక్కడ? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, తెలియరని చెప్తూ యేసయ్య చెప్పినప్పుడు మీరు తెలుసని ఎలా చెప్తున్నారు? అంటే యేసయ్య అబద్ధమా? కాదు కదా. అందుకే వారికి తెలియదు. వారు అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలను చూశారు కానీ వారికి ఆత్మీయంగా వారికి తెలియదు ఆయన దేవుడు, దేవుని కుమారుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు అని చెప్పి తెలిసినప్పుడు కూడా వారి యొక్క మనసులు అప్పుడు మారిపోయి ఉన్నాయి. వారికి అవన్నీ గమనించలేదు. కాబట్టి దేవునికి విన్నపం చేస్తున్నాడు ఏ తండ్రి తండ్రికి ఎందుకంటే ఈయననే క్షమించవచ్చు, కానీ మన యొక్క పాప భారాన్ని మొత్తం ఆయన భుజాలపై ఉన్నది కాబట్టి మనము ఆయనని పాపిగా చేసినాం కాబట్టి పాపంతో ఆయన లేడు, పాపిగా మనం చేసాం. మన యొక్క పాపాలన్నింటినీ మన శాప భారాలన్నింటినీ ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి ఆ అధికారాన్ని తండ్రికి ఇచ్చాడు. లేదంటే ఆయననే క్షమిస్తాడు. మరణాన్ని నుంచి లేపినవాడు, అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు చేసిన వాడు, మరి ఆయన క్షమించలేవడా? మరి తండ్రిని ఎందుకు అడగాల్సి వచ్చింది ఇక్కడ? అంటే ఆయన మన యొక్క శాపాన్ని, మన యొక్క పాపాన్ని ఆయనపై వేసుకుని ఉన్నాడు కాబట్టి, పాపిగా రూపింపబడాడు కాబట్టి ఆయన ఆ అధికారాన్ని తండ్రికి ఇచ్చి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని చెప్తున్నారు. అయితే మనం మనం కూడా ప్రపంచాన్ని కాదు దేవుణ్ణి మనం కుమారులుగా ఉండాలంటే ఇదొక్క మాట చాలా ఆయన చెప్పింది. మనం క్షమించటం మనకి రానిది అదొకటే. మానవ రూపంగా మనం ఉన్నాం కాబట్టి క్షమించటం మనకు చేత కాదు. మరి దేవుడు మనకు ఫస్ట్ నేర్పించింది ఆయన చేసిన ప్రార్థన విజ్ఞాపన క్షమించటం కోసం. ఒకటి మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వాక్యం ఒకటి చదవండి అమ్మా. చదవండి చదవండి. మనము దేనికోసం క్షమించాలి ఇప్పుడు? పరలోకమందున్న తండ్రికి మనం కుమారులు. దేవునికి మనం కుమారులుగా ఉండాలంటే మొదటగా మనం చేయాల్సిన పని ఏంటి? ఎదుటి వ్యక్తిని క్షమించాలి. మరి అంతగా హింస పెడుతుర్రే అది దేవుణ్ణి, ఆయన ఆయనకు తెలియదు. ఆయన ఆయన అనుకుంటే వారందరూ అక్కడ మిగులుతారా? మొత్తం అందరినీ నాశనం చేయగలుగుతాడు కదా. మరి ఎందుకు క్షమి క్షమించాడు సార్ దేవుడు? దేనికోసం క్షమించాడు? ఆయన వచ్చిన ఉద్దేశమే అది, క్షమించడం కోసం వచ్చాడు. మన యొక్క పాపాన్ని ఆయన మీద వేసుకొని సిలువలో మరణించి మనకు రక్షణ వస్త్రాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అందుకోసం మనం కూడా దేవుని యొక్క కుమారులు కావాలంటే మనం ఏం చేయాలి? ఎదుటి వ్యక్తిని క్షమించడం తెలుసుకోవాలి. అలా క్షమించినప్పుడు మనం క్రైస్తవులుగా ఉండడం కూడా వృధానే. ఆయననే చెప్తున్నాడు, మనం పరలోకమందున్న తండ్రికి కుమారులుగా కావాలంటే ఏం చేయాలి? మనం ఫస్ట్ చేయాల్సిన పని మన శత్రువులని, మనని ద్వేషించు వారిని, మనని హింసించు వారిని క్షమించాలి. మనకది చాలా కష్టమైన పని. ఎందుకంటే దేవుడు అందుకే మొదటగా ఆయన మాట చెప్పిండంటే చాలా కష్టమైంది క్షమించడం అనేది, చాలా కష్టం. మనం ఎంతో అనుకుంటాం, సరేలే పోనీలే అనుకుంటాం, కానీ మనసులో హృదయంలో ఎక్కడో ఒక దగ్గర ఆ భావన కలుగుతుంది, నన్ను ఇట్లా అన్నారు కదా, వాళ్ళని నేను చూసుకుంటాను, వాళ్ళని నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి అనుకుంటాం. ఎందుకని? అది మానవ రూపంలో మనం ఉన్నాం కాబట్టి దేవుడు అందుకే చెప్పాడు క్షమించండి. క్షమించలేకపోతే మనం క్రైస్తవులుగా ఉండలేము. క్షమించినప్పుడే మనం దేవుని యొక్క కుమారులుగా అనగలుగుతాం, పిలువబడతాం. కాబట్టి ఈ యొక్క దేవుడు మనకి మొదటిగా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సిలువలో అంత గాయాలు పొంది మరణ వేదన పడుతూ కూడా క్షమించమని అడిగాడంటే ఆయనలో ఉన్న ప్రేమ, మనపై ఉన్నటువంటి ఆయనకి ప్రేమ ఎంత విలువైనదో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మన మనసులో ఉన్నటువంటి ఎటువంటి దురుద్దేశం కానీ, ఇతరుల పట్ల ఎటువంటి ఆలోచన లేకుండా మన సహృదయంతో మనం అందరినీ క్షమించి మన తప్పులను కూడా వారు క్షమిస్తారు. ఎంత ఘోరపాపిని మనం క్షమించినప్పుడు, మనల్ని కొట్టినప్పుడు, మనం తిట్టినప్పుడు వాళ్ళని క్షమిస్తే వారు మారు మనసు పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి క్షమాపణలో ఉంది మారు మనసు. క్షమించడం ద్వారా మారు మనసు పొందుకొని దేవుని రక్షణలకు రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క చిన్న మాటలు దేవుడు దీవించును గాక.